ఇన్కమ్ అయితే అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి చూసుకుందాం ఏం సర్టిఫికేట్ కావాలి. ఇక్కడ చూడండి, ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ రెండిట్లో ఒకటి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్, అది తెలంగాణ వచ్చిన తర్వాత తీసుకున్నదే ఉండాలి. పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్, ఏది ట్రాన్స్పోర్ట్ సెక్టర్ సిమ్స్కి పెట్టుకోవాలనుకుంటే. నెక్స్ట్ వచ్చి పట్టాదారు పాస్బుక్, అది అగ్రికల్చర్కి సంబంధించి పెట్టుకుంటే. తర్వాత సదరం సర్టిఫికేట్, హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా వాళ్ళు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, వనరబుల్ గ్రూప్ సర్టిఫికేట్ దానికి సంబంధించిన వాళ్ళు అది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇన్కమ్ అయితే చాలామంది అప్లై చేశారు. మీ సేవలో అప్లై చేస్తే సరిపోదు, అవన్నీ కూడా జిరాక్సులు తీసుకొని మీరు ఎంఆర్ఓ ఆఫీసులో ఇవ్వాలి. వాళ్ళు ఆర్ఐ గారు కాల్ చేసి మీకు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఎంఆర్ఓ గారు సైన్ అయిన తర్వాతనే వస్తాయి. ముందైతే ఈ ప్రాసెస్ అంతా క్లియర్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి
మన మొబైల్లోనే TGOBMMS అని టైప్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇందులోనే ఉంటాయి, మీరు చూసుకోండి. Click here to application form, మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే అది క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ మనం అప్లై చేసుకుంటాం కదా, దాన్ని మనం కావాలంటే ఇక్కడ చూడండి, click here to download for already registered application printout. మీరు దాని మీద క్లిక్ చేసి మీరు దాన్ని రిసిప్ట్ కూడా మీరు తీసుకోవచ్చు అప్లికేషన్ ఫామ్ని. తర్వాత మీరు ఆఫ్లైన్లో చేయాలంటే ఇక్కడ చూడండి, click here to download application form ఉంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి click here to know the schemes, దీని మీద క్లిక్ చేసినట్టయితే అసలు ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఎంత అమౌంట్ వస్తుంది అని అయితే ఇందులో రావటం జరుగుతుంది. తర్వాత మీరు ఇక్కడ గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి చూడండి, click here to download guidelines for Rajivyuvavikasam. ఇందులో మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటాయి, మీకు ఏమేమి సర్టిఫికేట్ కావాలి, మీకు ఎంత సబ్సిడీ వస్తుంది, మాకు కూడా చాలా సింపుల్ ప్రాసెస్ ఆన్లైన్లో చేయటం. ఇప్పుడు చేపిస్తా, ఒకసారి చూడండి. ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ click here to application form for Rajivyuvavikasam scheme ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత స్క్రోల్ చేస్తే మీరు మొబైల్లో చేసేయండి. SC, ST, BC, MBC అని ఉంది కదా, మీరు దేనికి సంబంధించిన వాళ్ళైతే దాని మీద అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, నేమ్ యాజ్ పర్ ఆధార్, మీ నేమ్ ఎంటర్ చేయండి. నేనైతే ఇక్కడ నా నేమ్ ఎంటర్ చేస్తున్నా. సింపుల్ ప్రాసెస్, మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లే. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. రేషన్ కార్డు కింద ఉంటే ఇక్కడే చూపించడం జరుగుతుంది. మీరు రేషన్ కార్డు నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, your Aadhaar has been validated successful అని ఉంది కదా. Beneficiary type individual. Next వచ్చేసి ఆర్థిక సాయం కొరకు బ్యాంక్ లింక్డ్ స్కీమ్ అంటేనేమో మన 50 లక్షలు, సారీ 50,000 కన్నా పైన తీసుకుంటే bank link scheme. Schemes without bank linkage అంటే మీరు 50,000 వరకు అయితే ఎటువంటి 1 రూపీ కూడా కట్టే పని లేదు కాబట్టి మీరు ఇది పెట్టుకోండి. మీకు నచ్చింది ఒక 50,000 అయితేనే ఇది పెట్టుకోండి, 50,000 కన్నా ఎక్కువ కావాలంటే ఇది పెట్టుకోండి. నాకు ఎక్కువ కావాలి నేను పెట్టుకున్న సెక్టారు మీకు ఆల్రెడీ చెప్పాను.
ఏ విధంగా చూసుకోవాలి, మరి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఎంత వస్తుంది అమౌంట్ అని చూసుకోవాలని నేను చెప్పాను కదా. అక్కడికి వెళ్ళి మీరైతే చూసుకొని ఒక సెలెక్ట్ చేసుకొని మీరు ఇది రాండి. తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ దీని మీద క్లిక్ చేస్తున్నా. తర్వాత స్కీమ్ రకము మీకు చెప్పటానికే నేను చూపిస్తున్నా, ప్రత్యేకంగా అయితే ఏం లేదు. సీసీ కెమెరాస్ అని పెడదాం. అక్కడ చూడండి, ఆల్రెడీ వాళ్ళే అమౌంట్ చూపిస్తున్నారు, కనిష్ట విలువ గరిష్ట విలువ అని, 1,00,000 నుంచి 2 లక్షల వరకు అని. దీని మీద గో అని క్లిక్ చేయండి. నెక్స్ట్ ఫామ్ ఇది. ఇందులో మనకు లొకేషన్ డీటెయిల్స్ మీకు సంబంధించింది మీరు పెట్టేసేయండి. భద్రాద్రి. నెక్స్ట్ మండలం వచ్చేసి రావుపేట, పంచాయతీ అనంతారం, విలేజ్ అనంతారం, హ్యాబిటేషన్ ఇది ఇక్కడ ఏం రావట్లేదు, ఇది వదిలేసేయండి, ఇబ్బంది ఏం లేదు. పైకి స్క్రోల్ చేస్తే మనం అలా సెక్టార్ ఏం కావాలో అది పెట్టుకున్నాం కదా, అదైతే వచ్చింది. యూనిట్ విలువ ఇది మనం ఎంటర్ చేయాలనుకుంటా 2 లక్షల వరకు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, నేను 1,50,000 వరకు తీసుకుంటున్నా అనుకుంటున్నా. ఇది చూడండి, ఇక్కడ డీటెయిల్స్ వాళ్ళు ఇచ్చారు. సబ్సిడీ 1,20,000 వస్తుందంట. బ్యాంకు రుణం 30,000, అంటే 30,000 వరకు మనం కట్టాలా. ఈ 1,20,000 మాఫీ అయిపోతాయి. తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ మీకు ఏది ఉంటే అది. నాకు స్టేట్ బ్యాంక్ ఉంది, అది క్లిక్ చేసా. బ్రాంచ్ మనం అది ఎక్కడుందో దానికి మనం ఊరి పేరు పెట్టుకున్నాం కదా, అందులో సంబంధించిన బ్యాంకులన్నీ చూపిస్తుంది, సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పాన్ కార్డ్ నెంబరు ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఉంటే మట్టికి ఇవ్వండి, ఇబ్బంది అయితే ఏం లేదు. మన డీటెయిల్స్ మొత్తం అయితే ఇక్కడ రావటం జరుగుతుంది, మనం ఏమేమి ఎంటర్ చేసినామో. తర్వాత వచ్చేసి physically handicapped no, gender male, urban area rural area అంటే రూరల్ ఏరియా, కులము, క్యాస్ట్ సర్టిఫికెటు ఇక్కడ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. క్వాలిఫికేషన్ ఇల్లిటరేట్, చదువుకోకపోయినా పర్లా, చదువుకున్న వాళ్ళైనా పర్లా, SSC pass, inter fail, inter pass, inter pass అని పెడదాం, చూద్దాం. తర్వాత మీ సేవ ఇన్కమ్ నెంబరు ఉంటే పెట్టండి, లేకపోతే లేదు. Date of birth వచ్చేసి సెలెక్ట్ చేయండి. ఇన్కమ్ వచ్చేసి 1.5 లక్ష లోపు కాబట్టి 1,30,000 అయితే పెట్టేద్దాం. డన్ క్లిక్ చేసేయండి. మొబైల్ నెంబర్ ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు మీరు లిఫ్ట్ చేస్తానండి. వృత్తి వచ్చేసి మీరు దేనికి సంబంధించిన వాళ్ళు ఉంటే అది పెట్టేసేయండి. నేను తర్వాత అడ్రస్సు కూడా టైప్ చేయండి మీరు మీకు సంబంధించింది. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఫోటో ఒకటి పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాన్ కార్డు కూడా మీరు డౌన్లోడ్ చేసి క్రాప్ చేసి పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఈ రెండింటి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రివ్యూ అని కొట్టండి. అయితే నేను కొన్ని ఫిలప్ చేయలేదు కదా, అందుకే చూపిస్తుంది. ప్రివ్యూ మీద కొడితే మీరు ఏమేమి ఎంటర్ చేసినారు మీ పూర్తి డీటెయిల్స్ అయితే రావటం జరుగుతుంది. వచ్చిన తర్వాత దాన్ని ప్రింట్అవుట్ కొడితే దానికి ఒక అప్లికేషన్ నెంబర్ ఇస్తారు. దాన్ని నేను ఏమేమి జిరాక్స్లు చెప్పాను, ఆధార్ కార్డు అవన్నీ చెప్పాను, అవన్నీ తీసుకొని పల్లెటూరులో ఉండేటోళ్ళు అయితే ఎంపీడీఓ ఆఫీసు, సిటీలో ఉండేటోళ్ళు మున్సిపల్ ఆఫీసులో ఇచ్చేస్తే మన ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. నెక్స్ట్ ఆఫ్లైన్లో ఏ విధంగా చేయాలో చూద్దాం. సరే, click here to download application form అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి.
కార్పొరేషన్ నేమ్ అని ఉంది కదా, అక్కడ ఏం పెట్టాలంటే ఎస్సీ కార్పొరేషనా, ఎస్టీ కార్పొరేషనా, బీసీనా, ఎంబీసీనా, ఈబీసీ అని మీకు ఏది సంబంధించింది ఉందో అదైతే మీరు ఇక్కడ పేరు పెట్టేసేయండి. ఇక్కడ చూడండి, దరఖాస్తుదారుని ఫోటో ఉంది. మీరు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళ ఫోటో అయితే పెట్టండి. తర్వాత మీ జిల్లా పేరు, తర్వాత మండలం, పల్లెటూరులో ఉండేటోళ్ళు అయితే మండలం, సిటీలో ఉండేటోళ్ళు అయితే మున్సిపాలిటీ పేరు అయితే ఎంటర్ చేయండి. తర్వాత గ్రామము, వార్డు మీరు ఏదైతే అది ఎంటర్ చేయండి. అడ్రస్, మొబైల్ నెంబరు 1 2 1 అయితే 1, 2 ఉంటే 2 పెట్టండి. తర్వాత ఆధార్ కార్డు నెంబరు, మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయండి. దరఖాస్తుదారుని పేరు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా మాత్రమే ఎంటర్ చేయండి. తర్వాత తండ్రి లేదంటే భర్త పేరు, తర్వాత లింగం, మీరు పురుషుడా, స్త్రీనా, ట్రాన్స్జెండరా ఏదైతే అది ఎంటర్ చేయండి. పుట్టిన తేదీ, తర్వాత విద్యా అర్హతలు, మీరు చదువుకున్నా చదువుకోకపోయినా పర్లా, చదువుకున్న వాళ్ళు అయితే మీ స్టడీ సర్టిఫికేట్ పెట్టాలి, 10th memo పెట్టాలి. చదువుకున్న వాళ్ళు అయితే మేము చదువుకోలేదని పెట్టండి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు తెలుగులో ఇచ్చారు కాబట్టి మీరు తెలుగులో కూడా ఫిల్ చేయొచ్చు, లేదంటే ఇల్లిటరేసి అని పెట్టండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక డౌట్ అనేది ఉంది, దీన్ని క్లియర్ చేస్తే ఇప్పుడు చాలామంది మాకు రేషన్ కార్డు లేదు, ఇన్కమ్ మేము అప్లై చేసినా ఇంకా రాలేదంటున్నారు. రేషన్ కార్డు ఉందనుకోండి, రేషన్ కార్డు సరిపోద్ది, ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ వేయండి. ఇన్కమ్ సర్టిఫికెట్ ఉంటే మీ సేవలు అప్లై చేస్తాం కదా, ఆ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ సంవత్సరం ఆదాయం, పల్లెటూర్లలో ఉండేటోళ్ళు అయితే 1.5 లక్షల లోపు ఉండాలి, సిటీలో ఉండే వాళ్ళు అయితే 2 లక్షల వరకు ఉండొచ్చు. తర్వాత మీ క్యాస్ట్ సర్టిఫికెట్ మీ సేవలు అప్లై చేసినాం కదా, ఆ నెంబర్ అయితే రాయాలి. కులము, మీ క్యాస్ట్ ఏంటో, బీసీ అయితే బీసీ, ఎస్సీ అయితే ఎస్సీ, అది చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి సబ్ క్యాస్ట్, అందులో ఉపకులాలు ఉంటాయి కదా, ఎస్సీసీ అని బీసీసీ అని అట్లా ఉంటాయి కదా, అది ఎంటర్ చేయండి. తర్వాత వృత్తి, మీరు ఏం చేస్తున్నారో అదే చేయండి, ప్రైవేటా దానికి సంబంధించింది. నెక్స్ట్ 19 వచ్చేసి వనరబుల్ గ్రూప్స్, ఇది మనకు సంబంధించింది కాదు, అవసరం లేదు. తర్వాత వికలాంగులు, దివ్యాంగుల ధృవీకరణ పత్రం నెంబర్, వీళ్ళకి సదరన్ సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది కదా వికలాంగులకి, వికలాంగులు అయితే మీరు ఆ సర్టిఫికెట్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసేయండి. తర్వాత సెక్టారు, మీరు దేనికి సంబంధించి స్కీమ్ కావాలనుకుంటున్నారు, అగ్రికల్చరలా, ఇండస్ట్రియల్ సర్వీసా, అదర్స్ ఇతరుల మీకు సంబంధించింది. ఒకవేళ వ్యవసాయానికి సంబంధించి పెట్టుకుంటే పట్టాదారు పాస్బుక్ అయితే ఉండాలి. తర్వాత ఇండస్ట్రియల్, బిజినెస్, ఇందులో చాలా బ్యూటీ పార్లర్లు చాలా ఉన్నాయి. ఇందులో ఒకవేళ మీరు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి పెట్టుకుంటే లైసెన్స్ అయితే ఉండాలి. ఇక్కడ చూడండి 22 పథకం పేరు, మీ స్కీమ్ దేని కింద పెడతారు అనేది మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత యూనిట్ విలువ మీకు ఎంత కావాలనుకుంటున్నారు, 50,000, లక్ష, 4 లక్షల వరకు మీరు పెట్టుకోవచ్చు. తర్వాత ఆర్థిక సహాయం ఇక్కడ చూడండి, type of financial assistance, non bank linkage, bank linkage, ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి. నాన్ బ్యాంక్ లింకేజ్ అంటే 50,000, ఖచ్చితంగా 50,000 అంటే మీకు 50,000 కావాలనుకుంటున్నాం మేము అని మీరు చెప్పినట్లు 50,000 అయితే మీరు రూపాయి కూడా కట్టాల్సిన పని లేదనమాట. మీకు వాళ్ళు 50,000 ఇస్తారు. తర్వాత మీరు ఆ బిజినెస్కి సంబంధించి సలహాలు ఇస్తారు, ఎలా పెట్టుకోవాలి ఏందని చెప్తారు. తర్వాత బ్యాంక్ లింకేజ్ అంటే మీ బ్యాంక్ బుక్, బ్యాంక్తో లింక్ కావాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 లక్షల స్కీమ్ పెట్టుకున్నాం అనుకో, 1 లక్ష, 1.5 లక్ష దాకా వాళ్ళు ఫ్రీగా ఇస్తారు, మాఫీ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన దానికి ఈఎంఐ రూపంలో కట్టాలి. ఒకవేళ పట్టాదారు పాస్బుక్ నెంబర్ ఉందనుకో అది ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి భూమి విస్తీర్ణం, మీకు ఎంత భూమి ఉందో అది ఎంటర్ చేయండి. తర్వాత బ్యాంక్ వివరాలు, బ్యాంక్ పేరు, బ్రాంచ్ పేరు, IFSC code, PAN card number. PAN card number ఉంటే వేయండి, లేకపోతే లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, దరఖాస్తుదారు సంతకం.